గా అర్బన్ ఏరియా ఎక్కువ ఉంటే దాంట్లో కొంత వేవ్ ఉండే అవకాశం ఉంది, అటువైపు కానీ ఇటువైపు కానీ. మహారాష్ట్రలో అర్బన్ ఏరియా ఎక్కువ, జార్ఖండ్లో రూరల్ ఏరియా ఎక్కువ. అది పార్ట్ ఆఫ్ the Bihar ఉండే, అందుకనే బీహార్లో లేదా జార్ఖండ్లో ఒకే పరిస్థితులు ఉన్నాయి. రూరల్ ఏరియాస్, తర్వాత ఫ్యూడల్ ఎలిమెంట్స్, తర్వాత జార్ఖండ్ అయితే ఇప్పుడు ఇంకా చెప్పాలంటే గిరిజనులు ఎక్కువ ఉన్నారు, దాదాపు 30 సీట్లు గిరిజన ఏరియాలో ఉన్నాయి. అయితే జార్ఖండ్లో ఈసారి ఎన్డీఏ స్లైట్ అడ్వాంటేజ్ అని ఎందుకుందంటే, ప్రధానంగా బీజేపీ చేసినటువంటి ప్రచారం పక్కనున్నటువంటి అస్సాం, బెంగాల్ నుంచి బెంగాలీ ముస్లిమ్స్, బంగ్లాదేశ్ ముస్లిమ్స్ వీళ్ళందరూ ఇన్ఫిల్ట్రేట్ అయ్యి జార్ఖండ్లో స్థానికంగా ఉన్నటువంటి గిరిజనులు లేదా స్థానిక ప్రజల్ని ఓవర్కమ్ చేసేస్తున్నారు, ఎంక్రోచ్ అవుతున్నారు. ఆస్తులన్నీ ముందు ముందు వాళ్ళ స్వాధీనం అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడే మేలుకోకపోతే దీన్ని ఈ ప్రభుత్వాలు, ముఖ్యంగా కాంగ్రెస్ ఎంకరేజ్ చేస్తుంది తప్ప డిస్కరేజ్ చేయట్లేదు. అందుకని జార్ఖండ్ అస్తిత్వానికే ప్రమాదం అని చెప్పేసి ఒక ప్రచారం చేయగలిగింది. ఇదొకటి జార్ఖండ్ జనాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసింది. రెండోది, జేఎంఎం గిరిజనులు 30 మంది 30 సీట్లుంటే దరిదాపు 28, 29 ఎప్పుడు కూడా జేఎంఎంకే వచ్చాయి. ఈసారి జేఎంఎం శిబు సోరెన్ అరెస్ట్ అయిన తర్వాత వాళ్ళ కజిన్ బ్రదర్ సోరెన్ని ముఖ్యమంత్రి చేసిండు. వెంటనే జైలు నుంచి విడుదలగానే ఈయన ముఖ్యమంత్రి తీసుకోగానే ఆయన బీజేపీలో చేరిపోయాడు. దీంతో సహజంగానే గిరిజనుల చీలికొచ్చింది. ఒక మైనారిటీ చీలికొచ్చిన దిగిపోయిన ముఖ్యమంత్రి వల్ల, కజిన్ బ్రదర్ వల్ల ఒక 2-3% ఓటు చీలిపోయినా ఇవాళ ఉన్నటువంటి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. మనం ట్రెండ్స్ చూస్తుంటే దరిదాపు 52%, 48% నడుస్తుంది సీట్లు, ఏది ఎన్డీఏ యూపీఏ కూటమి మధ్య. కాబట్టి ఆ చివర్లో 2-3 సీట్లు ఎటైనా కావచ్చు, కానీ స్టాండర్డ్గా వాస్తవం ఇది. కాబట్టి గిరిజనుల మైనారిటీ చీలిక రావటం, బయట నుంచి బంగ్లాదేశ్, అస్సాం, బెంగాల్ ఉన్నటువంటి ముస్లిమ్స్ ఇన్ఫిల్ట్రేట్ అని ప్రచారం చేయటం, ఇవన్నీ కూడా ఎన్డీఏ కూటమి ఓవర్కమ్ కావటానికి ఉపయోగపడింది. తర్వాత మూడో అంశం, గవర్నమెంటు జార్ఖండ్లో ఉన్నటువంటి గవర్నమెంటు జేఎం కాంగ్రెస్ గవర్నమెంటే ఉంది. అనేకమైనటువంటి అవినీతి ఆరోపణలు వచ్చినాయి. ఈ అవినీతి ఆరోపణలు తర్వాత ఒకటి యాంటీ ఎస్టాబ్లిష్మెంటు, అక్కడ 5 ఏళ్లు పరిపాలించటం, తర్వాత చీలికలకు లోను కావటం అధికార పార్టీ, ఇవన్నీ కూడా ప్రజల ఇంప్రెషన్ తగ్గటానికి ఉపయోగపడింది. కాబట్టి ఈ 3-4 ఫ్యాక్టర్స్ ఇవాళ ఎన్డీఏ కూటమి యూపీఏ కూటమిని ఓవర్కమ్ కావటానికి ఉపయోగపడుతున్నాయి. తర్వాత ఇంకొక విషయాలు ఇంతకుముందు మనం డిబేట్ చేసిన అంశాల్లో వెల్ఫేర్ స్కీమ్స్, ఎకనామిక్ ఫ్యాక్టర్స్ ఎలక్షన్స్లో చివరి దశలో వాటి ఇంపార్టెన్స్ తగ్గుతూ ఉంది. అవి స్టాండర్డ్గా ఒక ఒపీనియన్ ఫామ్ చేయటంలో పునాదిగా ఉపయోగపడేటువంటి వాస్తవమే. కానీ ఎలక్షన్స్ దగ్గర పడతా ఉంటే వాటి వ్యవహారం వెనకబడి ఆ తర్వాత వేవ్ క్రియేట్ చేసే అంశాలు, పొలిటికల్ అంశాలు, తర్వాత ఇతర మత అంశాలు, కుల ఇటువంటివన్నీ ఫ్లేరప్ అవుతున్నాయి. దాంతో నమ్ముకున్నటువంటి, ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో అసలు భారతదేశంలో వెల్ఫేర్ స్కీమ్స్కి అన్ని డబ్బులు ఖర్చు పెట్టిన ముఖ్యమంత్రి ఇంకొకరు లేరు.
అవును,
జగన్ ఆ స్థాయిలో ఖర్చు పెట్టాడు. ఆ ఖర్చును చూసే, వెల్ఫేర్ స్కీమ్ను చూసే, అవి కూడా ఇంటికి పోయి ఇచ్చి చూసే మాకు ఈసారి 170 వస్తాయి సీట్లు, 160 కాదని ఆ ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉన్నాడు. కానీ వెనక వైపు నుంచి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే జనం సానుభూతి పోయింది అన్నటువంటిది ఫ్యాక్టర్ గమనించలేదు. తర్వాత రెండోది, మూడు ఏకమయ్యే వరకల్లా బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు ఏకమయ్యే వరకల్లా డిస్కరేజ్ అయినటువంటి శ్రేణులన్నట్లో ఉత్సాహం వచ్చి ఉత్సాహంగా పనిచేశాడు.
టీడీపీ.
ఇవి ఎకనామిక్ ఫ్యాక్టర్స్ కావు, వెల్ఫేర్ ఫ్యాక్టర్స్ కావు. ఈ రెండు అంశాలు జగన్ ఓడించినాయి. కాబట్టి ఇవాళ మహారాష్ట్రలో కానీ లేదా జార్ఖండ్లో కానీ ఇంకే ఎన్నికలైనా పునాదిగా బేస్మెంట్గా ఉపయోగపడేది ఎకనామిక్ వెల్ఫేర్ ప్రోగ్రామ్సే. కానీ చివరికి వచ్చే వరకల్లా దాన్ని ఓవర్కమ్ కావటానికి, వేవ్ క్రియేట్ కావటానికి ఇతర ఫ్యాక్టర్స్ పనిచేస్తూ ఉన్నాయి. మీరు మహారాష్ట్ర చూడండి, మహారాష్ట్రలో పార్లమెంట్లో యూపీఏ కూటమికి వేసిన వాళ్ళు ఇప్పుడు అసెంబ్లీలో ఎన్డీఏ కూటమికి వేశారు. ఏమిటి తేడా అంటే హిందుత్వ ఓటు ఇదివరకు బాల్ థాకరే బీజేపీ మధ్య జీలు ఉన్నటువంటి ఓటు మొత్తం ఇవాళ శివసేన మూడు గ్రూపులు కావటంతో రాజ్ థాకరే, తర్వాత ఉద్ధవ్ థాకరే, ఆ తర్వాత షిండే, మూడు గ్రూపులు కావటం వల్ల ఈ ఓటర్లంతా సహజంగానే బీజేపీ వైపు మొగ్గే అవకాశం ఉంది.
అవును,
అట్లాగే పవార్ వెనకాల ఉన్నటువంటి లాబీలో అజిత్ పవార్ చీలిపోవటంతో మైనర్ ఓటింగ్ అయినా చీలిపోయే అవకాశం ఉంది. ఇవాళ మనం చూస్తున్నాం లీడర్లందరూ గెలిచే స్థితిలో ఉన్నారు. ఎవరెవరైతే ముఖ్యమంత్రి పదవి క్లెయిమ్ చేస్తున్నారో రెండు ఫ్రంట్లలో కూడా ఆరు పార్టీల అగ్రనాయకులు కూడా గెలిచే పరిస్థితులు ఉన్నారు. అంటే దాని అర్థం ఏమిటి? ఎంతో కొంత ఓటు చేల్చి అజిత్ పవార్ గెలుస్తుండని వార్తలు వస్తున్నాయి. అంటే అజిత్ పవార్ ఓటింగ్ చీల్చినట్టే. అట్లాగే మన ఆయన ఫడ్నవీస్ గెలుస్తుండు, ఉద్ధవ్ థాకరే గెలుస్తుండు, అందరు గెలుస్తున్నారు. కాబట్టి ఎంతో కొంత ఓట్లు చేల్చగలుగుతున్నారు వీళ్ళు అనేటువంటిది ఇండికేషన్స్ అవి రేపు మనకు తెలుస్తాయి పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్స్ తర్వాత.
అవును,
అందుకని ఇవాళ ఉన్నటువంటి రెండు రాష్ట్రాలు అటువంటి ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి. ఖచ్చితంగా మహారాష్ట్రలో బీజేపీకి అడ్వాంటేజ్ వస్తుందని అన్ని ప్రిడిక్ట్ చేసినట్టే వచ్చేదానికన్నా ఇంకెక్కువ వేవ్ పడుతుంది మహారాష్ట్రలో.
ఎస్ ఎస్.
రూరల్ ఏరియా కాబట్టి జార్ఖండ్లో నియరెస్ట్ రైవల్స్గా ఉన్నాయి. 52-48 సీట్లు పర్సంటేజ్ ఆఫ్ సీట్స్ ఇవాళ కొనసాగుతూ ఉన్నాయి. తర్వాత అక్కడ జార్ఖండ్లో ఎంఎల్ పార్టీ ఉద్యమాలు ఉన్నాయి, వామపక్షాలు అంతో ఎంతో ఉన్నాయి. ఇవన్నీ కూడా కాంగ్రెస్ ఫ్రంట్కు ఫేవర్గా ఉండి ఉంటాయి. కాబట్టి సహజంగానే అంత వేవ్ క్రియేట్ కాలేదు ఎన్డీఏకు. ఇక కేరళ విషయానికి వచ్చినప్పుడు ఆవిడ ప్రియాంక గాంధీ ఒక అడ్వాంటేజ్ ఇది ప్రియాంక గాంధీకి. ఏమిటంటే వామపక్ష ఫ్రంట్ నుంచి వచ్చే పార్లమెంట్ అభ్యర్థి ఆ పార్లమెంట్లో చేసేది ఏం లేదు, అధికారంలోకి వచ్చే లేదు, లేదా ఇంకోటి లేదు. కాబట్టి బీజేపీని ఓడించాలనేది కేరళ ట్రెండ్. అది వామపక్ష ఓట్లు కానీ కాంగ్రెస్ ఓట్లు కానీ. ఆ ట్రెండ్లో సహజంగానే బీజేపీ ముందుకు రావద్దని వామపక్ష ఓటర్లు కూడా, న్యూట్రల్ ఓటర్స్ కూడా ప్రియాంక గాంధీకి వేసే అవకాశం ఉంది. ఎందుకంటే వామపక్షాలు ఎప్పుడు కూడా ఓపెన్గా ప్రకటిస్తున్నాయి, ప్రథమ శత్రువు బీజేపీ, రెండవ శత్రువు కాంగ్రెస్ అని. అందుకని బీజేపీ గెలిస్తే కాంగ్రెస్కు కేరళలో వామపక్షాలకు ప్రమాదం ఎక్కువ కాంగ్రెస్ కన్నా కూడా.
అవును
కాబట్టి అటువంటి పరిస్థితి ఇవాళ ఫేస్ చేస్తా ఉన్నారు. అందుకని ఈ విధమైనటువంటి ఆలోచన చేస్తే ప్రియాంక గాంధీకి ఖచ్చితంగా అడ్వాంటేజ్ ఉండేటువంటి అవకాశం ఉంది. అదే లీడ్ పోతా ఉంది.
అవును, మనకి ఎగ్జిట్ పోల్స్లో చూస్తే ఇంత డిఫరెన్స్ కనిపించలేదేమో సత్యం గారు, కానీ మనకి ఇప్పుడు వస్తున్నటువంటి ట్రెండ్స్ చూస్తే కనుక అసలు మహాయుతి దరిదాపుల్లో కూడా వెళ్ళలేకపోతుంది. మహావికాస్ అఘాడి అనేది మనకు క్లియర్ కట్గా కనిపిస్తోంది. మహారాష్ట్ర ట్రెండ్స్ విషయానికి వస్తే ఉన్నటువంటి 288 స్థానాలకు సంబంధించి ఇప్పటి వరకు మనకు వస్తున్నటువంటి ట్రెండ్స్ 260 స్థానాలకు సంబంధించి, ఇంకా మనకి 28 స్థానాలకు సంబంధించి రావాలి ఫలితాలు.
ఎస్ ఎస్
ఇప్పటి వరకు ఉన్నటువంటి దాని ప్రకారం మహాయుతి 191, దాదాపుగా ఎవరు ఇంత స్థాయిలో 1-2 సర్వే సంస్థలు తప్ప ఈ స్థాయిలో ఎక్కడ ఇవ్వలేదు.
ఎస్
కాస్త తక్కువగానే లీడ్స్ ఇవ్వడం జరిగింది దాదాపులో. కానీ ఇది ఇంకా ఏ స్థాయికి వెళ్తుందో, 200 అబోవ్ కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయనేది ఇప్పుడు ప్రజెంట్.
కేకే ఇచ్చిందండి, కేకే ఇచ్చింది 56, కాంగ్రెస్ కూటమికి 56, మిగతా మొత్తం బీజేపీ కూటమికని ఇచ్చింది.
ఎస్, కేకే ఒకటే ఇచ్చింది. అవును, కేకే సర్వే ఒక్కటే ఇవ్వడం జరిగింది. మిగతాన్ని కూడా దాదాపుగా దరిదాపుల్లోనే ఇవ్వడం జరిగింది. కానీ ఇంత భారీ డిఫరెన్సెస్ మనకి ఇవ్వలేదు. కానీ ఒక్కసారి ట్రెండ్స్ చూస్తే కనుక మహాయుతి పార్టీ ఆ కూటమి ఎగ్జిట్ పోల్స్ని ఎగ్జాక్ట్ పోల్స్ చేయబోతుందా అనేది తెలుస్తుంది.
ఎస్,
194 స్థానాల్లో ప్రజెంట్ స్టిల్ లీడింగ్లా కొనసాగుతుంది మహాయుతి కూటమి. అదేవిధంగా మహావికాస్ అఘాడి చాలా దూరంలో కనిపిస్తోంది 57 స్థానాల్లో. ఇతరులు ఇంతకు ముందు వరకు మనం మాట్లాడుకున్నాం, ఇండిపెండెన్స్ ప్రాబల్యం ఉంటుందా? ఎందుకంటే ఇద్దరికీ సరైన సంఖ్యాబలం ఇవ్వకపోతే కనుక ప్రజలు ఇండిపెండెన్స్ చాలా ముఖ్య పాత్ర వహించబోతున్నారు. ఆ ఇండిపెండెన్స్ని ఎవరి ఖాతాలో వేసుకుంటే వారు అధికారం చేజిక్కించుకోబోతున్నారని. ఇప్పుడు ఇండిపెండెన్స్తో కూడా సంబంధం లేకుండా మహాయుతి అనేది అధికారం చేజిక్కించుకునే అవకాశాలే మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. జార్ఖండ్ విషయానికి వస్తే ఉన్నవి 81, మనకి మ్యాజిక్ ఫిగర్ 41. ఇప్పుడుకొచ్చి రెండు పార్టీలు, రెండు జాతీయ పార్టీలు ఎన్డీఏ కూటమికి కానీ ఇండీ కూటమికి కానీ మ్యాజిక్ ఫిగర్ని అయితే క్రాస్ చేయలేదు, ఇంకా టచ్ అయినటువంటి పరిస్థితి. 35 స్థానాల్లో ఎన్డీఏ కొనసాగుతుంటే ఇండీ కూటమి 27 స్థానాల్లో కొనసాగుతుంది. ఒక్క చోట మాత్రం ఇతరులు లీడ్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. స్టిల్ నా ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా సత్యం గారు చెప్పిన విధంగానే ప్రియాంక గాంధీ లీడ్లో అయితే కొనసాగుతున్నారు. ఇంతకు ముందు వరకు 26,000 లీడింగ్లో ఉంది. ఆ లీడింగ్ అనేది కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తూనే ఉన్నాం. ఎస్ రామారావు గారు, ఏంటి లీడ్స్?
నేను ఎగ్జిట్ అవుతున్నా మేడం, ఎగ్జిట్ అవుతున్నా.
ఓకే సార్, ఒక చిన్న పాయింట్ చెప్పి ఎగ్జిట్ అవ్వండి సత్యం గారు. హలో, Okay right.
చెప్పండి.
సత్యం గారు, ఒకవేళ మహాయుతి ఇప్పుడున్నటువంటి ట్రెండ్స్ ప్రకారం చూసుకుంటే దాదాపు విజయ అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి, డిఫరెన్స్ ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ముఖ్యమంత్రి పీఠం గురించి కూడా అదే స్థాయిలో వారు నడుస్తుంది మహాయుతిలోనే ఉన్నటువంటి మూడు ప్రధాన పార్టీల్లో కూడా మేమంటే మేమున్న ముఖ్యమంత్రి పీఠానికి అని చెప్పి దాని గురించి అన్న క్లారిటీ ఇచ్చే ఛాన్స్ ఉందా?
ఖచ్చితంగా అండి, బీజేపీ నాయకత్వ పాత్ర తీసుకుంటుంది. షిండే ముఖ్యమంత్రి అని ప్రకటించినప్పటికీ 159 సీట్ల పోటీ చేసిన బీజేపీ లీడింగ్లో ఉంటుంది. దరిదాపు సింగిల్ లార్జెస్ట్ పార్టీ నియరెస్ట్ కూడా ఉంటుంది 145కు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళని కన్విన్స్ చేస్తుంది. అంటే తర్వాత ఒకవేళ ముఖ్యమంత్రి కావాలని పట్టుబడితే చీలిపోతారు అనుకుంటే చీలిపోయినా ప్రమాదం లేదు. అయినా సరే మొదటి 4 ఏళ్ళలో 3 ఏళ్ల ముందు బీజేపీ ముఖ్యమంత్రి తీసుకునే అవకాశం ఉంది. ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది.
ఓకే,
మిగతా వాళ్లకు రెండో స్థానం, మూడో స్థానం అది 4 ఏళ్ల తర్వాత ఇస్తామనో అట్లా కన్విన్స్ చేసే అవకాశం ఉంది.
సో బుజ్జగించే ప్రయత్నాలు జరుగుతాయి,
లేదా మినిస్టర్లు ఎక్కువ ఇస్తామనో. ఎస్
కానీ సింగిల్ పార్టీగా బీజేపీ ఎక్కువ లీడ్లో ఉంటుంది కాబట్టి ఫడ్నవీసే సీఎం అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి అనుకోవచ్చు.
ఎస్
షిండే కూడా అదే దారిలో ఉన్నారు, సీఎం కావాలనే పట్టుతో ఉన్నారు.
ఎస్.
అజిత్ పవార్ కూడా అదే రేస్లో ఉన్నారు, నేను సీఎం అవుతానని. అదే అక్కడ ప్రశ్న, మూడు పార్టీలకు సంబంధించి కూడా మేమంటే మేము సీఎం అంటున్నారు కాబట్టి పార్టీ అధికారంలోకి రావడం ఒకంతే, ఎందుకంటే వెంటనే గవర్నమెంట్ ఫామ్ చేయాలి. ఉన్నటువంటి 5 సంవత్సరాల పదవీ కాలం కూడా ముగుస్తుంది కాబట్టి 2-3 రోజుల్లోనే ఫలితాలు వచ్చిన 2-3 రోజుల్లోనే మనకి గవర్నమెంట్ ఫామ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి త్వరితగతిన నిర్ణయం తీసుకుందాం అనుకుందాం. Thank you సత్యం గారు, thank you so much అండి. మనకి 1985లో మాత్రమే కాంగ్రెస్ సింగిల్ పార్టీగా అధికారంలో వచ్చినట్టు సిచ్యువేషన్. 161 స్థానాల్లో ఉన్నటువంటి 288 స్థానాలకు సంబంధించి 1985లో ఒక్కసారి, ఆ తర్వాత ఎప్పుడు కూడా సంకీర్ణ గవర్నమెంట్, అంటే కాంగ్రెస్ కావచ్చు బీజేపీ కావచ్చు సింగిల్గా గవర్నమెంట్ ఫామ్ చేసినటువంటి సిచ్యువేషన్స్ లేవు, పరిస్థితులు కనిపించలేదు. ఎప్పుడు కూడా ఇంకొక పార్టీతో పొత్తుల్లో పెట్టుకునే ముందుకెళ్లారు. లాస్ట్ టైం ఎలక్షన్స్ అయితే 2022 మారుతున్నాయి, 2019 తర్వాత ఎప్పటికప్పుడు రాజకీయ సంక్షోభంలో పరిస్థితులు తారుమారయ్యి పార్టీల నుంచి విడిపోయి ఏ విధంగా ముందుకెళ్లారు చూసాం. ఇప్పుడైతే అటువంటి పరిస్థితులు కనిపించకపోవచ్చు, ఎందుకంటే ఇండిపెండెన్స్ ప్రాధాన్యం కనిపిస్తుందా అంటే ఆ స్థాయిలో కనిపించకపోవచ్చు. ఒకవేళ మహాయుతికి మహావికాస్ అఘాడికి పెద్ద డిఫరెన్స్ ఏమీ లేకపోతే అప్పుడు మనకి ఇండిపెండెన్స్ అనేది ప్రభావం చూపించచ్చేమో, కానీ అటువంటి పరిస్థితులు ఏమి ఇప్పుడున్నటువంటి ట్రెండ్స్ ప్రకారం మనకు కనిపించట్లేదు. స్టిల్ now మహారాష్ట్రలో మహాయుతి పరుగులు పెడుతున్నటువంటి సిచ్యువేషన్. ఫస్ట్ ఏదైతే మనం పోస్టల్ బ్యాలెట్లో చూసామో అదే నడుస్తూ ఉంది, ఇంకా పూర్తి స్థాయిలో అయితే రాలేదు. 288 స్థానాలకి సంబంధించి కాదు, ప్రజెంట్ ఉన్న దాని ప్రకారం చూసుకుంటే మాత్రం క్లియర్ కట్గా మనకి తెలుస్తోంది. చూద్దాం, ఇంకా హోప్ అయితే ఉంది, ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ మీద నమ్మకం లేదు కాబట్టి ఎటైనా జరగచ్చు లాస్ట్ 3 రౌండ్స్లో ఫలితాలనే ఒక నమ్మకంతో ఉన్నారు. అజిత్ పవార్ స్టిల్ now బారామతిలో లీడ్లో కొనసాగుతున్నారు ఎన్సీపీ నుంచి, మనం చూస్తూ ఉన్నాం.
జార్ఖండ్ విషయానికి వస్తే కనుక ఫైట్ నడుస్తోంది, ఇంకా ఎవరు అక్కడ మ్యాజిక్ ఫిగర్ని క్రాస్ చేయలేదు, టచ్ చేయలేదు, దగ్గరదాపులకు వస్తోంది. అక్కడ కూడా ఎన్డీఏ కూటమి కొంచెం లీడ్లో ఉంది. మనకి ఇండి కూటమితో పోల్చుకుంటే ఎన్డీఏ కూటమి కాస్త లీడ్లో ఉంది, 35 స్థానాలతో ఉంది, 27 పెద్ద డిఫరెన్స్ ఏం కాదు, ఒక 8 స్థానాల్లో డిఫరెన్స్ కనిపిస్తోంది. సో రౌండ్ రౌండ్కి మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రజా తీర్పు ఏంటని చూద్దాం, ఒక 1 అవర్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. రామారావు గారు, ఏదైనా ఇప్పుడు వస్తున్నటువంటి ట్రెండ్స్ ప్రకారం పోనీ మహాయుతికి అయితే ఎడ్జ్ కనిపిస్తుంది, బాగా కనిపిస్తోంది, దరిదాపుల్లో కూడా లేదు. 57 అంటే 100.